సార్ నమస్తే.
నమస్తే అండి.
Sugali Preethi Case కు సంబంధించి pawan kalyan గారు గుర్తు చేసుకున్న కేసును చాలా ఆవేదన వ్యక్తం చేశారు. అంటే కేసు సాక్ష్యాలు అవి తారుమారు చేశారని చెప్పి ఆ దోషులకి తను శిక్ష పడేలా చూస్తానని చెప్పి స్పందించడం జరిగింది. అసలు ఏంటి సుగాలి కేసు ఏంటి, అసలు ఏం జరిగింది సార్ ఒకసారి చెప్పండి.
అంటే ఇది కర్నూలు దగ్గరలో జరిగినటువంటి ఇన్సిడెంట్. ఆ అమ్మాయి చనిపోయింది, ఉరే అంటే ఉరేసుకున్నట్టుగా కనిపించింది అప్పుడు.
ఉమ్, ఉమ్,
అయితే ఇది తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగింది, రెండు వేల పదిహేడు నాటి వ్యవహారం. అయితే అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, ఈ కేసు గురించి పట్టించుకోవడం లేదు అని తెలుగుదేశం నుంచి బయటకు వచ్చేసినటువంటి, అంటే తెలుగుదేశం పార్టీ స్నేహం నుంచి బయటకు వచ్చేసినటువంటి pawan kalyan గారు ఆ రోజుల్లో సీరియస్గానే గొడవ చేశాడు.
ఉమ్, ఉమ్.
అది ఆయన మాట్లాడిన మాటలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి.
పోరాటం చేశారు. ఉమ్, ఓకే.
అయితే అప్పటి నుంచి కూడా దీనిలో ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది వచ్చింది ఈ కేసుకు సంబంధించి వాళ్ళు ఆ టైంలో వాళ్ళ పద్ధతిలో వాళ్ళు కొనసాగారు.
ఉమ్, ఉమ్,
ఇన్సిడెంట్ జగన్మోహన్ రెడ్డి హయాంలో జరగలేదు, అది జరిగింది తెలుగుదేశం హయాంలో.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఏమీ జరగలేదు ఆ కేసులో, తర్వాత కూడా ఏమీ జరగలేదు.
ఉమ్, ఉమ్,
అంటే ఇలాంటి కేసుల్లో ప్రధానంగా ఆయేషా మీరా కేసు కావచ్చు, అనేక మంది అనుమానితులు ఉన్నారు, అక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు ఉన్నారు కానీ ప్రాపర్గా నిందితులు ఎవరు అనేది ఎస్టాబ్లిష్ చేయడంలో దర్యాప్తు సంస్థలు విఫలం చెందాయి అనేది వాస్తవం.
ఉమ్, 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 ఉమ్,
ఇది ఇప్పుడు ఆ మదర్ పార్వతి అనే ఆవిడ ప్రెస్ మీట్ పెట్టి నిన్న గొడవ చేసింది. pawan kalyan గారు ఇంత గొడవ చేశాడు, దాని గురించి పట్టించుకోవడేమిటి అని ఆవిడ అడిగిన మాటలకు ఆవిడ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన తర్వాత pawan kalyan స్పందించాడు దాన్ని.
ఉమ్, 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 ఉమ్,
జనసేన ఆవిడ జనసేన కార్యాలయం ముందు ధర్నా చేస్తాను, ఆవిడ వికలాంగురాలు, ఆవిడ వెళ్ళి అక్కడ దా దాడి చేస్తాను అంది ఆవిడ.
ఉమ్, ఉమ్,
ఇన్ని జరిగిన తర్వాత ఆయన రియాక్ట్ అవుతూ ఆయన చెప్పింది ఏమిటి, నిజంగానే ఈ కేసులో అన్యాయం జరిగింది అని చెబుతూ, కానీ మా మా మేము కదిలించడం వలన కొంత న్యాయం జరిగింది అనేది ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేశాడు.
ఉమ్, ఉమ్, ఓకే.
ఈ ప్రయత్నంలో భాగంగా ఆయన ప్రస్తావించిన విషయాల్లో ప్రధానమైన విషయం ఏంటంటే, వాళ్ళకి ఒక ఐదు ఎకరాలు ఎంతో భూమి ఇవ్వటం జరిగింది, అలాగే ఒక ఐదు సెంట్లు ఆ దగ్గరలో ఉన్న టౌన్లో ఎక్కడో స్థలం ఇచ్చారు, కర్నూలులోనే ఎక్కడో స్థలం ఇచ్చారు అనేది కూడా ఎస్టాబ్లిష్ చేసి చెప్పాడు ఆయన.
ఉమ్, ఉమ్, ఓకే.
ఐదు సెంట్లు అని, సెంటు యాభై లక్షలు చేస్తుంది, అక్కడ పొలం రెండు కోట్లు మూడు కోట్లు చేస్తుంది, ఇవేవో చెప్పాడు లెక్కలు ఆయన.
ఉమ్,
అంటే ఆ ఇన్సిడెంట్లో వీళ్ళు బాధితులు అయితే ఆ బాధితులకి భారీ ఎత్తున అంటే కోట్లాది రూపాయలు విలువ చేసేటువంటి ఆస్తి వచ్చేలాగా చేయటం జరిగింది కాబట్టి న్యాయం జరిగేసింది అనుకోమని ఆయన ఉద్దేశమా అనేది ప్రధానమైనటువంటి ప్రశ్న. ఇవన్నీ ఇచ్చారు, బాగానే ఉంది, వాటి ధరలు చెప్పారు, మీరు ప్రైస్ లిస్ట్ చెప్పారు, బాగానే ఉంది. కానీ ఎందుకు దర్యాప్తు సంస్థలు చేతులు ఎత్తేస్తున్నాయి? ఎందుకు ప్రాపర్గా నిందితులకు శిక్షలు పడేదాకా డ్రైవ్ అవ్వట్లేదు? ఇదే కాదు, ఆయేషా మీరా కేసులో కూడా అదే జరిగింది. ఆ సత్యంబాబుని తీసుకెళ్లారు, వాడు కాదన్నారు, మళ్ళీ అతను బయటకు వచ్చేసాడు, అతను సుదీర్ఘకాలం జైల్లో ఉన్నాడు. ఈ రోజుకి ఎవరి మీద ఆరోపణలు ఉన్నాయో తెలియదు, ఎవరి నిందితులు తెలియని పరిస్థితి. అలాగే సినిమా యాక్టర్ ప్రత్యూష కేసు మనకు గుర్తుంది. ఆ కేసులో కూడా ఎవరికి పెద్దగా ఏమీ కాలేదు. అమ్మాయి అఘాయిత్యానికి గురై చనిపోయింది అన్నంత వరకు వాస్తవం. ఇక్కడ కూడా అదే వాస్తవం, సుగాలి ప్రీతి కేసులో కూడా అదే వాస్తవం. కానీ ఎండ్ రిజల్ట్ అన్ని చోట్ల సేమే,
సేమ్
అదే మాట్లాడుతోంది ఆవిడ. అది కదా న్యాయం జరగటం అంటే. ఐదు ఎకరాల పొలం ఇచ్చావా, ఐదు సెంట్లు ఇళ్ళ ఇళ్ల స్థలం ఇచ్చావా అనేది కాదు. ఇది కేవలం ఒక భాగం మాత్రమే. వాళ్ళని ఓదార్చడం కోసం మీరు ఇచ్చారు, బాగానే ఉంది. ఎందుకు నిందితులను పట్టించుకోలేకపోతున్నారు, పట్టుకోలేకపోతున్నారు? ఎందుకు వాళ్ళ మీద ప్రాపర్గా ఛార్జెస్ ఫ్రేమ్ చేయలేకపోతున్నారు, వాళ్ళని బోన్లో నిలబెట్టలేకపోతున్నారు? దీని మీద నాకు సమాధానం కావాలి అంటోంది ఆవిడ. దానికి కన్ఫర్మే మాట్లాడండి. అది మాట్లాడకుండా మీరు ఆస్తులు ఇచ్చాము, ఐదు ఎకరాల పొలం ఇచ్చాము, ఇవన్నీ మాట్లాడితే ఎలాగా? అంటే మా వలన జరిగింది ఇదంతా అనేది ఎస్టాబ్లిష్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు ఆయన. అంటే వాళ్ళు ఎంత ఇన్ఫ్లుయెన్షియల్, జగన్మోహన్ రెడ్డిని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఉండొచ్చు, చంద్రబాబు ప్రభుత్వంలోనూ ఇన్ఫ్లుయెన్స్ చేసి ఉండొచ్చు. ఎవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఏ స్థాయి వాళ్ళు ఉన్నారు, దీనికి సంబంధించి పబ్లిక్ డొమైన్లో కొంత సమాచారం ఉంది. కానీ వీళ్ళు ఆ సమాచారం ఆధారంగా అక్కడ ఏమీ జరగటం లేదు. సిబిఐ దగ్గరికి వెళ్ళారు, రకరకాల ప్రయత్నాలు ప్రయోగాలు జరిగాయి. ఎవరైనా సరే అక్కడికి వెళ్ళి చేతులు ఎత్తేస్తున్నారు. కాబట్టి ఇది కరెక్ట్ పద్ధతి కాదు అనేది ఆవిడ గొడవ. ఆవిడకి న్యాయం జరగటం కోసం అంటే హోమ్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడాను నేను ప్రత్యేకంగా, ఇవన్నీ చెప్పాడు ఆయన. ఓకే, ఇవన్నీ చెప్పారు, చేసి మీరు మాట్లాడి ఉండొచ్చు, కానీ ఎండ్ రిజల్ట్ ఏమిటి అనేది ఇప్పుడు గొడవ. మీరు మూ మీరు మూడు రోజుల పార్టీ కార్యక్రమం పెట్టారు అక్కడ. ఆ సందర్భంగా అకేషన్లో ఈ విషయం కూడా మీరు కదిలించిన వ్యవహారమే కాబట్టి ఆ రోజున, కాబట్టి దాన్ని కొంచెం సీరియస్గా పట్టించుకుంటారేమో అని ఆవిడ రోడ్డెక్కి మాట్లాడింది.
ఓకే.
ఎన్నికల సందర్భంలో కూడా ఆయన పదే పదే ప్రస్తావించాడు ఈ విషయం. అందుకని దాని మీద ఇంతకాలం అయింది మీరు ప్రభుత్వంలోకి వచ్చి ఏమీ జరగలేదు అనేది చెప్పడం కోసం మీడియా ముందుకు వచ్చింది ఆవిడ. కాబట్టి పట్టించుకుని ఇప్పటికైనా అవి ఎవరైతే నేరం చేశారో ఆ నేరం చేసిన వాళ్ళని అక్కడ నిలబెట్టి భూమిలో నిలబెట్టగలిగితే ఆ ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో ఆ విక్టిమ్స్కి, ఆ ఫ్యామిలీ మెంబర్స్కి కొంత అది న్యాయం చేయటం అంటే.
వాళ్ళకి పొలం ఇవ్వటం, ఇంటి స్థలం ఇవ్వటం కాదు, అది వాళ్ళని తాత్కాలిక ఇబ్బందుల నుంచి బయటకు తీసుకురావడానికి.
ఉమ్,
అదే సర్వస్వం, దాంతో న్యాయం జరిగిపోయింది, ఇంక మాట్లాడొద్దు అని చెప్పాడా అనేటువంటి అర్థం వచ్చేలాగా ఉంది.
ఉమ్, ఉమ్,
అంటే దీంతో లింక్ చేసి ఈ విషయం మాట్లాడటం.
ఉమ్,
అందుకని ఎందుకు ఇలాంటి కేసులన్నీ ఇలా అవుతున్నాయి, ఆయేషా మీరా కావచ్చు, ప్రత్యూష కావచ్చు, ఈ కేసు కావచ్చు, ఎందుకు మనం నిందితుల్ని సీరియస్గా తీసుకెళ్లి బోన్లో నిలబెట్టలేకపోతున్నాం?
ఉమ్,
ఆ రోజున ఆయేషా మీరా వ్యవహారంలో కోనేరు రంగారావు గారి మనవడి మీద కొన్ని ఆరోపణలు వచ్చినాయి. మరి అతన్ని నిలబెట్టారా అక్కడ అనేది కదా ప్రశ్న.
అవును.
అందుకని కీలకమైన విషయాల్లో ప్రాపర్గా న్యాయ వ్యవస్థ అలాగే దర్యాప్తు సంస్థలు వ్యవహరించటం లేదు అనే దాని మీద మీరేదన్నా గవర్నమెంట్ మీద సీరియస్గా దెబ్బలాడి సత్వర న్యాయం జరిగేలాగా ప్రయత్నం చేస్తే, చేస్తానని చెప్తున్నాడు ఆయన, అది ప్రాక్టికల్గా జరిగిన నాడు వాళ్ళకి న్యాయం జరిగినట్టుగా భావించాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంతే తప్ప ఈ ఐదు ఎకరాల పొలము, ఐదు సెంట్ల ఇళ్ల స్థలము గొడవ కాదు ఇది.
ఉమ్.